దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం శివరాత్రి ఉత్సవాల్లో చివరి ఘట్టం శుక్రవారం వంశధార నదిలో జరిగిన చక్రతీర్థ స్నానంతో ముగిశాయి. చక్రతీర్థ స్నానాల నిర్వహణకు పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. లక్షలాది మంది భక్తులు తరలివచ్చి ఈ త్రిశూల స్నానం కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు సుమారు 950 మంది పోలీసులను బందోబస్తుకు వినియోగించారు. ముందుగా అర్చకులు నందివాహనంపై పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులను సిద్ధం చేసి ప్రత్యేక పూజలు చేసి అనంతరం స్వామివారికి పుణ్యస్నానం చేశారు. వంశధార నదిలో మిరియాబల్లి రేవు వద్ద పార్వతీ పరమేశ్వరులకు చక్రవాక పక్షుల తరహా స్నానం చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఆ సమయంలో స్నానం చేసిన వారికి పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్లుగా ఈ ఆచారం కొనసాగుతోంది. తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఒడిశా రాష్ట్రం నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఈ మహాక్రతువులో పాల్గొనే భక్తులకు దేవస్థానం అన్నప్రసాదాలు అందజేశారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. కుంభమేళాను తలపించే రీతిలో వంశధార నదికి ఇరువైపులా చక్రతీర్థ స్నానాలు జరిగాయి.
చాలా సంతోషంగా మీ సురక్షితంగా మీ ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నది గర్భంలోకి ప్రవేశించింది. ప్రతి సంవత్సరము ఈ దేవుడి దగ్గరికి వస్తే ఏదో ఒక లాభం కలుగుతుంది. ప్రపంచంలో అన్నిటికంటే అనమాట ముఖ్యమంత్రి ముఖలింగ పుణ్యశాస్త్రం. కాబట్టి మేము అందరమై ప్రతి సంవత్సరము ఇక్కడికి వస్తాము. స్నానపాలు చేసిన తర్వాత లోనికి వెళ్తాము. ఎవరు తగిన వారు సామాన్లు కొనుక్కొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము. ఇది మటుకు చాలా పుణ్యమైన రోజు. ఈ రోజు ప్రతి ఒక్కరు ఈ స్నానాలు చేయవలసింది.
శ్రీముఖలింగేశ్వర శివాలయంలోనమాట కార్యక్రమంలో ఈరోజు దేవుడి తాలూకా పాడ్యం రోజు స్నానం జరిగింది. కాబట్టి అందరూ కూడా వేలాది మంది భక్తులు, కొన్ని లక్షల మంది కూడా భక్తులు కూడా తరలి వచ్చారు. ప్రతి సంవత్సరం ఇదే ఫ్లోటింగ్ ఉంటుంది. ఈ సంవత్సరం కుంభమేళ సందర్భంగా మరి జనాలు కూడాను పెరిగారు ఈ యాత్రకి. మేము ఇది ఒక పుణ్యక్షేత్రంలో స్నానం అంటే మేము ఒక శుభ కార్యక్రమంలో మేమందరం కూడా భావించుకుంటూ ప్రతి సంవత్సరం మాకు ఇది ఒక పండగ దినంగా మేము భావించుకుంటాం.
యాక్చువల్గా ఈరోజు మొగలింగేశ్వర స్నానాల కార్యక్రమానికి భాగంగా ఈరోజు లక్షల్లో జనం వచ్చి తరలి వచ్చి ఉన్నారు. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు వచ్చి ఈ ఒక పుణ్య స్నానాలు ఆచరించగా మంచి జరుగుద్దనే నమ్మకంతో వచ్చి మొగలింగ స్నానాలు చేయడం జరిగింది. మరి అలాగే ప్రతి ఒక్క సంవత్సరం ఈ ఒక టైంలో ఇలాగే వచ్చి ప్రతి సంవత్సరం కూడా వచ్చారన్నమాట, లక్షల్లో వచ్చారన్నమాట. ఈ ఒక్క పుణ్య స్నానాలు వచ్చి ఆచరించడం వలన మంచి జరుగుతుందని చెప్పి అందరూ కూడా వచ్చి ఆచరించుకుంటూ
గత 4 సంవత్సరాలు ఇక్కడ వస్తున్నాం మేము స్నానాలు చేయడానికి.
మేము అంటే ఎప్పుడెప్పుడు వస్తుందా శివరాత్రి ఎప్పుడు వస్తుందా ఇక్కడ రావాలని చాలా ఆనందంగా వస్తాం, చాలా సంతోషంగా ఉంటుంది. కానీ స్వామివారు వచ్చినప్పుడు, ఆ నందీశ్వరుడు వస్తున్నప్పుడు ఇక్కడ గద్దెలు కూడా పైకి వస్తాయి. అంటే స్వామివారి కోసం అంటే ప్రకృతి కూడా అలా సహకరిస్తుంది. చాలా సంతోషం సార్ ఇక్కడ రావడం, చాలా హ్యాపీ.
చక్ర స్నానాల గురించి ప్రత్యేకంగా మేము తెల్లవారుజామున 6 గంటల నుంచి ఇక్కడే ఉన్నాము. అయితే చాలా విశేషమైన రోజు ఇది. ఇక్కడ స్నానం చేయడం ఇన్ని వేల మంది ఇదే రోజు ఈ క్షణం స్నానం చేయడానికి ఎంతో వేల మంది వస్తున్నారండి. చాలా విశేషమైనది కాబట్టే వస్తున్నారు. ఇది విశేషంగా ఇక్కడ 3 గ్రద్దలు అనేవి దేవుడు స్నానం చేసేటప్పుడు అక్కడ 3 గ్రద్దలు రౌండ్ చేసి తిరుగుతూ ఉంటాయి. అది చాలా విశేషంగా ఉంటుంది. అది.
పూర్వకాలం నుండి ఇక్కడ చక్రతీర్థ స్నానం అవుతుంది. ముఖలింగేశ్వరుడికి మేము కన్నవరం. ఈ శివరాత్రి పోయిన మూడో రోజున చక్రతీర్థ స్నానం అవుతుంది, పడే రోజు. అయితే కంపల్సరిగా ఈ రోజు మేము పట్టు వస్త్రాలు, పాలు స్నానం, నీళ్ళ స్నానం చేస్తాము. ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. అటు నుంచి పల్లకి మోసుకొని వచ్చినటువంటి జనాలు ఎక్కువైపోయి కొంచెం కమిచి జరిగింది తప్పించి ప్రశాంతంగా అక్కడ తీసుకొచ్చిన తర్వాత దేవుడి కట్లు ఇప్పేసి ముందు నీళ్ళ స్నానం చేస్తాము, తర్వాత పాల స్నానం చేస్తాము, తర్వాత బట్టలు కట్టిస్తున్న తర్వాత నీళ్ళ స్నానం చేస్తాం. ఇక్కడ ఇది శ్రీముఖలింగం దక్షిణ కాశీగా పేరుగాంచింది. ఇక్కడికి వచ్చిన భక్తులకి విశ్వాసం ఏంటంటే కోరిన కోరికలు తీరుతాయనేసి విశ్వాసం ఉంది కాబట్టి లక్షలాది మంది జనాలు వస్తారు. స్వామికి స్నానం చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఈ వంశధార నదిలో స్నానం చేస్తారు. ఇదే టైంకి స్నానం చేసిన టైంకి మీదను కూడా రెండు గ్రద్దలు వస్తాయండి. అది ప్రతి సంవత్సరం వస్తాయి. ఇప్పుడు మరి కనిపించవు, సరిగ్గా దేవుడు వచ్చేటప్పటికి మాత్రం కనిపిస్తాయి. అది మాకు నిదర్శనం.
రాజుల కాలం నుంచి ఇక్కడ వంశధార నది ఒడ్డు, అదే మిరియపల్లి నది ఒడ్డున శ్రీ ముఖలింగేశ్వరుడు స్నానం చేయడం అనేది చాలా దశాబ్దాల క్రితం నుంచి కూడా ఆనవాయితీగా వస్తుందండి. రాజుల తర్వాత కూడా ఇదే ఆనవాయితీ కొనసాగుతుంది. ఇక్కడ మా నాయుడు గారి కుటుంబము స్వామివారికి నదిలో స్నానం చేయించేసి వస్త్రాలు, పాల స్నానం, తేనె స్నానం చేసిన తర్వాత వస్త్రాలు సమర్పించి తిరిగి పంపించి వేయడం జరుగుతుంది. అదే మన ముఖలింగేశ్వర స్వామికి స్నానం చేసేటప్పుడు అశేషమైన భక్తజనం అందరూ కూడా స్నానాలు చేసి వాళ్ళు చేసిన పాపాలు కానీ కోరికలు కానీ పాపాలు పోతాయని, కోరికలు తీరుతాయని బలమైన నమ్మకం. అందువలన ఎక్కడి నుంచి చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పుణ్యస్నానం చేసి పునీతులు అవుతారు.